హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ టమాటా సాస్ అండి. చక్కగా మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా టమాటా సాస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ సాస్ కోసం మంచిగా ఎర్రగా పండినవి నేనైతే ఒక అర కేజీ వరకు టమాటాలు తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు అయితే కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చివైతే పులుపు వస్తుంది. బాగా ఎర్రగా పండిన టమాటాలు తీసుకొని నీట్గా కడిగి మధ్యలో ఉన్న తొడలు తీసుకోవాలి. గ్రీన్ గ్రీన్గా ఉన్నది తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్ అయినా పర్లేదు, విడిగా అయినా ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో అయితే కొంచెం వాటర్ తక్కువ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముక్కలు కుక్కర్లో వేసిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని, ఒక మూడు ఎండుమిర్చి, ఒక యాలకు పండు, ఒక చిన్నది దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగ మొగ్గలు, చిన్నది ఉల్లిపాయ ముక్క కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో కాబట్టి వాటర్ కొంచెం సరిపోతుంది. విడిగా అయితే కొంచెం ఎక్కువ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడుకుపట్టిన తర్వాత విజిల్ పెట్టి ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకొని చల్లారిన తర్వాత అంతా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పల్పు ఎక్కువ రాకుండా ఉంటుంది. మెత్తగా మిక్సీ చేసిన తర్వాత గిన్నెలో కానీ లేదంటే మనం బాయిల్ చేసే కళాయి కానీ పెట్టుకొని జాలి గంట పెట్టుకొని వడకట్టుకోవాలి. వడక ఒక స్పూన్ కానీ గంటె కానీ తీసుకొని గట్టిగా రుద్దుతున్నట్టుగా వడకట్టుకుంటే చక్కగా సాస్ మొత్తం కిందకి దిగుతుంది. పల్పు గింజలు అలాంటివి ఏమైనా ఉంటే జాలిలో ఉండిపోతాయి. ఇలా మొత్తం వడకట్టిన తర్వాత నేను డైరెక్ట్గా కళాయిలోనే వడకట్టుకున్నాను కాబట్టి దీన్ని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఫస్ట్ బాగా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ పెద్ద స్పూన్తోని ఒక త్రీ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ అలాగ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే ఇప్పుడు సరిపోతుంది, దగ్గర పడుతుంది. మనం కొంచెం ప్లేట్లో వేసుకొని చూస్తే తెలుస్తుంది మనకి అది రెడీ అయిందా లేదా అనేసి అని. మనం ప్లేట్లో వేసి ఇలా వంచినప్పుడు మనకి అది జారిపోయినట్టుగా అవ్వకుండా కొంచెం థిక్గా ఉండాలి. అప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూపించిన విధంగా జారినట్టుగా ఉంటే ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వెనిగర్ వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇది చల్లారనిచ్చి సీసాలో కానీ బాటిల్లో కానీ స్టోర్ చేసుకుంటే రెండు నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకుంది బయట దానికన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. చక్కగా నీట్గా కూడా చేసుకోవచ్చు. టమాటాలు అవి నీట్గా కడుక్కొని మనం ఏమి కలపనవసరం కూడా లేదు. ఇందులో షుగరు, సాల్ట్, వెనిగర్ నిల్వ ఉండడానికి వెనిగర్ ఒక స్పూన్ వాడామంతే. కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.